దత్తాత్రేయ మహారాజ్ కీ జై. శ్రీ గురుచరిత్ర పారాయణ పద్ధతి. శ్రీ గురుచరిత్ర పారాయణను కులమత ప్రసక్తి లేకుండా అందరూ చేసుకొనవచ్చును. ఈ చరిత్ర పారాయణ చేయదలిచిన వారు ఉదయం స్నానం చేసి ఏమీ తినక ముందు దేవుని ముందు కూర్చొని దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి పారాయణ చేసుకోవాలి. కాఫీ, పాలు మొదలైన ద్రవ పదార్థాలు తీసుకొనవచ్చును. ఉదయం పారాయణ చేసుకొనుటకు అవకాశం లేని వారు సాయంత్రం స్నానం చేసి పారాయణ చేసుకొనవచ్చును. ఒక పూటలో ఆ రోజు చేయవలసిన పారాయణ పూర్తి చేయడానికి వీలు పడనప్పుడు ఉదయం కొన్ని అధ్యాయాలు, సాయంత్రం మరలా స్నానం చేసి మిగిలిన అధ్యాయాలు పైన చెప్పినట్లు పూర్తి చేసుకొనవచ్చును. ఉదయం పారాయణ చేసుకొనుటకు ఏ మాత్రం వీలుపడని వారు సాయంత్రము గాని రాత్రిపూట గాని స్నానము చేసి భోజనం చేయకముందు పారాయణ చేసుకొనవచ్చును. ఇంతకు మించి ఆహార విహార విహారాదులలో ఎట్టి నియమము అవసరం లేదు. ఒక్క రోజులో గ్రంథం మొత్తం పారాయణ పూర్తి చేయాలనుకున్న వారు పండ్లు తీసుకొనవచ్చును. పాలు వంటి ద్రవ్య ద్రవ పదార్థములు కూడా తీసుకొనవచ్చును. సప్తాహ పారాయణ ఒక వారము లేక ఏడు రోజులు పూర్తి చేయలేని వారు ద్విసప్తాహ పారాయణ రెండు వారాలు కానీ, త్రిసప్తాహ పారాయణ ఇరవై ఒక్క రోజులు కానీ చేసుకొనవచ్చును. అందుకు కూడా అవకాశం లేని వారు రోజుకు ఒక అధ్యాయము చొప్పున పారాయణ చేసుకొనవచ్చును. స్త్రీలు బహిష్టు సమయంలో ఈ చరిత్ర పారాయణ చేయకూడదు. సామాన్యంగా మనం పారాయణ చేసే గ్రంథం ఎవరికీ ఇవ్వకుండడం మంచిది. కొన్ని ఆవర్తాలు కొన్నిసార్లు పారాయణ పూర్తి అయ్యాక కొద్ది దక్షిణతో పాటు ఈ గ్రంథ ప్ర ప్రతి నొకటి ఎవరికైనా దానం చేస్తే ముల్లోకాలలోనూ దానం చేసిన పుణ్యం ఫలం వస్తుంది. స్నానానికి కూడా అవకాశం లేనప్పుడు కానీ, ఆరోగ్యం సరిగా లేనప్పుడు కానీ ఈ శ్లోకం చదవవచ్చును. అపవిత్రః పవిత్రో వా సర్వాపస్థాన్ గతోఽస్మి వా యస్మరేత్ పుండరీకాక్షం స భాభ్యతం ధర శుచిః అనే శ్లోకాన్ని చెప్పుకొని తీర్థాన్ని గురు పోదంగా భావించి కొంచెం త్రాగి కొంచెం శిరస్సున చల్లుకొని పారాయణ చేయవచ్చును. హృదయ కమంలో ఉన్న చైతన్యమే తన నేత్రముగా గల భగవంతుని స్మరిస్తే ఎట్టి స్థితులలోనూ కూడా ఉన్నవారైన బాహ్యంతరమున యందు యోచించరు ఈ శ్లోకానికి అర్థం.